మెలియాపుట్టి మండలంలో పలు శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాలు. పాతపట్నం నియోజకవర్గంలోని మెలియాపుట్టి మండలంలో రేపు సోమవారం పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమాలకు సంబంధించి ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఈ రోజు పరిశీలించారు. రేపు పెద్దమడి గ్రామంలోని జీటీవాస్ గర్ల్స్ పాఠశాలలో అదనపు గదుల శంకుస్థాపన, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో సిబ్బంది నివాస గృహాల శంకుస్థాపన, అలాగే చాపర గ్రామంలోని జడ్పీహెచ్ పాఠశాలలో లైబ్రరీ గదుల ప్రారంభోత్సవం జరగనున్నాయి. ఈ కార్యక్రమాల్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యు కింజరాపు అచ్చెం నాయుడు మరియు పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు పాల్గొననున్నారు. ఎమ్మెల్యే ఎంజీఆర్ అధికారులతో సమావేశమై ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చక్కగా నిర్వహించాలని సూచించారు.